మీకు వచ్చిన గూగుల్ మీట్ లింక్ మీద అలా క్లిక్ చేయండి. సో ఇది మీటింగ్ లింక్, దీని మీద క్లిక్ చేస్తే మీకు ఈమెయిల్స్ అడుగుతుంది. ఏదో ఒక ఈమెయిల్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన మీకు పర్మిషన్స్ అడుగుతుంది. సో నోటిఫికేషన్ పర్మిషన్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. లేదా ఇక్కడ గో టు సెట్టింగ్స్కి వెళ్ళైనా పర్మిషన్ ఇవ్వండి, లేదా not no మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ ఇలా కనిపిస్తుంది. సో ఇక్కడ ఆస్క్ టు జాయిన్ అని కానీ జాయిన్ అని కానీ ఉంటుంది. సో దీని మీద క్లిక్ చేయండి, జాయిన్ మీద. సో ఆస్క్ టు జాయిన్ అన్నప్పుడు మీకు కొన్ని సందర్భాల్లో అవతల వాళ్ళు అడ్మిట్ చేయాల్సి ఉంటుంది పర్మిషన్స్ని బట్టి. సో అడ్మిట్ చేసిన వెంటనే మీరు మీటింగ్లోకి ఇలా లాగిన్ అవుతారు. సో మీకు డిస్ప్లే అనేది ఇలా కనిపిస్తుంది. సో అవతల స్క్రీన్ ఏదైనా వాళ్ళు షేర్ చేస్తే కనుక ఇలా డిస్ప్లే అవుతుంది. దాన్ని మీరు జూమ్ కూడా చేసుకోవచ్చు. స్క్రీన్ మీకు పెద్దదిగా కావాలంటే పెద్దదిగా కూడా చూడొచ్చు. సో జస్ట్ ఇలా జూమ్ చేస్తే సరిపోతుంది. సో అలాగే ఎవరైతే ప్రజెంటర్స్ ఉన్నారో వాళ్ళు కూడా కనిపిస్తారు. సో దీని మీద క్లిక్ చేస్తే ఓన్లీ స్క్రీన్ కనిపిస్తుంది. ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు ఇక్కడ ఫ్లోటింగ్ విండోలో కనిపిస్తారు. ఈ విండోని మీరు కావాలనుకుంటే ఎటైనా జరపవచ్చు. సో మీకు పైన కావాలనుకుంటే పైన, కింద, ఎక్కడ కావాలనుకుంటే అక్కడ మీరు డిస్ప్లే చేసుకోవచ్చు ఈ ఫ్లోటింగ్ విండోని. ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు కనిపిస్తారు ఇక్కడ. సో అలాగే మీకు వాయిస్ వినిపిస్తుందా లేదా అనేది ఇక్కడ స్పీకర్ మైక్ని బట్టి అర్థమవుతుంది. ఈ సింబల్ కనుక ఆన్లో ఉంటే మనకు వాయిస్ అనేది బయటకు వస్తుందని అర్థము. సో దీన్ని సౌండ్ని ఆపాలి అంటే టర్న్ ఆఫ్ చేస్తాము, కానీ ఇది ఎవరు ఆపొద్దు, ఇలాగే ఉంచండి. నెక్స్ట్ మీకు ఇక్కడ వీడియో, మీరు కనుక వీడియోని పర్మిషన్స్ ఇవ్వాలి అంటే ఈ వీడియో సింబల్ మీద క్లిక్ చేయండి. యూజింగ్ the app అనేది క్లిక్ చేస్తే మీ వీడియో అనేది కనిపిస్తుంది ఇక్కడ. సో మీ వీడియో కన్ మీ వీడియో ఆపాలి అంటే కనుక దీని మీద క్లిక్ చేస్తాం. అలాగే ఇక్కడ ఇది అన్మ్యూట్లో ఉంది, అంటే ఇక్కడ మీరు మాట్లాడేది వినిపిస్తుంది అని అర్థం. ఈ మైక్ సింబల్ కనిపిస్తూ ఉంటే మీరు ఇక్కడ మనం మాట్లాడేది వినిపిస్తుంది అవతల వాళ్ళకి అని అర్థం. సో ఇది మీరు ఆపాలి అనుకుంటే కనుక దీని మీద క్లిక్ చేస్తే ఇది మ్యూట్ అవుతుంది. ఈ సింబల్ కనిపిస్తే కనుక మీరు మాట్లాడేది అవతల వాళ్ళకి వినిపించదు, కానీ అవతల వాళ్ళు మాట్లాడేది మీకు వినిపిస్తుంది, మీరు మాట్లాడేది వినిపించదు. కాబట్టి దీనిని ఒకవేళ మీరు మాట్లాడాలి అనుకుంటే దీని మీద క్లిక్ చేస్తే అన్మ్యూట్ అవుతుంది, ఇప్పుడు మీరు మాట్లాడగలరు. ఒకవేళ మీ వీడియో కనిపించాలి అంటే ఈ వీడియో సింబల్ మీద క్లిక్ చేయండి. మాట్లాడాలనుకుంటే ఇది, వీడియో అయితే ఇది, ఈ రెండిట్ల మీద. ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి హ్యాండ్ రైజ్ చేయొచ్చు. సో హ్యాండ్ రైజ్ చేసింగ్ అనేది ఈ ఆప్షన్ ఉంటుంది అన్నమాట. సో హ్యాండ్ రైజింగ్, సో ఇలా ఆప్షన్ మీద కూడా క్లిక్ చేయొచ్చు మీరు.